అందరికీ నమస్కారం. Welcome to TejaGopi YouTube channel. మా ఊరిలో దేవీ నవరాత్రులు ఎలా జరుగుతాయని చెప్పటానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. మా ఊరి పేరు నల్లమోతు వారిపాలెం. వంగవీటి మోహనరంగా యూత్ ఆధ్వర్యంలో పన్నెండు సంవత్సరాలుగా జరుగుతున్నాయి ఈ దసరా నవరాత్రులు. ఇప్పుడు పదమూడవ సంవత్సరం ఇంకా గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేస్తున్నారు. దసరా నవరాత్రులు అనేది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు దాకా జరుగుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై రెండు ఒకటవ తారీఖు బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు మనకు దర్శనం ఇవ్వనున్నారు. రెండవ రోజు గాయత్రీ దేవిగా మనకి అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారు మనకు దర్శనం ఇవ్వనున్నారు. నాలుగవ రోజు కాత్యాయని దేవిగా అమ్మవారు మనకు దర్శనం ఇవ్వనున్నారు. ఐదవ రోజు మహాలక్ష్మి అమ్మవారిగా మనకి అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. ఆరవ రోజు లలితా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు మనకు దర్శనం ఇవ్వనున్నారు. ఏడవ రోజు మహాచండీ దేవిగా అమ్మవారు మనకు దర్శనం ఇవ్వనున్నారు. ఎనిమిదవ రోజు సరస్వతీ దేవిగా అమ్మవారు మనకు దర్శనం ఇవ్వనున్నారు. తొమ్మిదవ రోజు దుర్గాదేవిగా అమ్మవారు మనకు దర్శనం ఇవ్వనున్నారు. పదవ రోజు మహిషాసుర మర్దిని దేవి అమ్మవారిగా మనకు అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. పదకొండవ రోజు రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు మనకు దర్శనం ఇవ్వనున్నారు. ఈసారి పదకొండు రోజులు నవరాత్రులు అనేవి వచ్చాయి. ఈ పదకొండు రోజులు అనేది ఎవ్రీ మార్నింగ్ టు ఈవినింగ్, అంటే ఉదయం పూట సాయంత్రం పూట పూజలు అనేవి జరుగుతాయి. కుంకుమ పూజ కూడా జరుగుతుంది. చాలా బాగా చేస్తారు పూజలు అనేవి. ప్రతి సంవత్సరం జరిగేలాగానే ఈ సంవత్సరం కూడా ప్రతిరోజు సాయంత్రం అనేది ఒక్కో రోజు ఒక్కో ప్రోగ్రామ్ అనేది పెడతారు. అంటే కోలాటం ఒక రోజు, క్లాసికల్ డాన్సులు అంటే భరతనాట్యం ఆర్ కూచిపూడి అనేది ఒక రోజు, భజనలు ఉంటాయి కదా, ఆర్కెస్ట్రా వారి చేత భజనలు కూడా కండక్ట్ చేస్తారు. చాలా బాగా ప్రోగ్రామ్స్ అనేవి పెడతారు. ఈ సంవత్సరం కొత్తగా యాక్టివిటీ అనేది పెట్టారు. ఏమిటంటే లక్కీ డ్రాస్ అనేది తీస్తున్నారు. ప్రతిరోజు అనేది లక్కీ డ్రా తీస్తారు. అసలు లక్కీ డ్రా అంటే ఏంటంటే మనం ఫిఫ్టీ రూపీస్ వాళ్ళకి ఇస్తే డ్రా కూపెన్ అనేది ఇస్తారు. ప్రతిరోజు అనేది ఒక వంద మంది లక్కీ డ్రా కూపెన్స్ తీసుకుంటే అవన్నీ కలిపేసి ఒక బాక్స్లో వేసేసి ఒక కూపెన్ అనేది తీస్తారు. అంటే లక్కీగా ఆ పర్సన్కి వస్తుందన్నమాట. ఆ లక్కీ పర్సన్కి వీళ్ళు గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. ఏమేం గిఫ్ట్లు ఇస్తారంటే table fan, pressure cooker, mixie, current cooker, dinner set, induction stove అనేది ఇస్తున్నారు. మీరు టెస్ట్ చేసుకోవచ్చు మీకు లక్ ఉందా లేదా అని చెప్పేసి. మీరు మా స అంటే మా ఊరి సరౌండింగ్స్లో ఉన్నట్లయితే కంపల్సరీ వచ్చి ఈ లక్కీ డ్రా అయితే పార్టిసిపేట్ చేయండి. ఈ లక్కీ డ్రా అనేది ప్రతిరోజు అంటే పదకొండు రోజులు లక్కీ డ్రా అనేది తీస్తారు. ఒక్కొక్క రోజు ఒక లక్కీ పర్సన్ అయితే ఉంటారు. సో మీరు కూడా ఒక లక్కీ పర్సన్ అవ్వాలని అవ్వాలనుకుంటే కంపల్సరీ ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి.
లాస్ట్ డే అయితే పూర్ణాహుతి కూడా చేస్తారు. పూర్ణాహుతి చేసిన తరువాత అన్నదానం అనేది జరుగుతుంది. అన్నదానం జరిగిన తర్వాత చీర పాటను పెడతారు. అంటే ఈ పదకొండు రోజులు అమ్మవారికి కట్టిన చీరలు అనేది వేలం పాట అనేది పెడతారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అమ్మవారి శారీని కొనుక్కోవచ్చు. అమ్మవారికి పెట్టిన లడ్డూను కూడా లక్కీ డ్రా అనేది చేస్తున్నారు. ఈ అంటే పదకొండు రోజులు అమ్మవారి దగ్గర పెట్టిన ఆ లడ్డు మనకొస్తే ఎంత లక్కీగా ఫీల్ అవుతాం చెప్పండి. మీరు కూడా ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలంటే ఈచ్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అనేది పే చేయాలి. ఇది ఎప్పుడు పే చేయాలంటే ఒకటో తా అంటే ఫస్ట్ డే నుంచి లెవెన్ డేస్, ఈ పదకొండు రోజుల్లో ఎప్పుడైనా మీరు ఆ కూపన్ అనేది తీసుకోవచ్చు. అన్ని కూపన్స్లో ఒక లక్కీ పర్సన్ అనేది సెలెక్ట్ చేస్తారు. లక్కీ కూపన్ అనేది వంద రూపాయలే కాబట్టి అందరూ తీసుకోండి. ఏమో మీరు లక్కీ పర్సన్ అవ్వచ్చు కదా, తెలియదు కదా. మీకే ఆ లక్కీ పర్సన్ అయితే చాలా హ్యాపీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ లక్కీ కూపన్ తీసుకోండి. ఫైనల్గా ఊరేగింపు. ఊరేగింపు అయితే సెలబ్రేషన్స్ మామూలుగా ఉండరు, అద్దరిపోతుంది. ఒక్కొక్క ఇయర్ అయితే ఆ అమ్మవారి వాహనం అనేది ఒక్కో టైపులో డెకరేషన్ అనేది చేపిస్తున్నారు. ఈ ఇయర్ అయితే ఏం చేస్తారనేది ఇంకా సస్పెన్సే, లాస్ట్ డేనే మనం అందరం చూడాలి. మా ఊరి సరౌండింగ్స్లో చాలా చోట్ల దేవీ నవరాత్రులు అనేవి జరుగుతూనే ఉంటాయి. బట్ విఎం రంగా యూత్ ఆధ్వర్యంలో జరిగే ఈ దేవీ నవరాత్రులు అనేది చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ ఇయర్ అయితే ఇంకా ఎక్స్పెక్టేషన్స్ హై ఉన్నాయన్నమాట అందరికీ. చూద్దాం ఈ ఇయర్ అయితే ఎలా జరుగుతాయి అనేది. ఈ దేవీ నవరాత్రులు అనేవి ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయటానికి మెయిన్ కారణం విఎం రంగా యూత్ అనేది అందరూ యూనిటీగా ఉండి సెలబ్రేట్ చేసుకోవటం. ఇవన్నీ చూసాక మీకు కూడా కంపల్సరీ ఈ ప్లేస్కి వచ్చి దేవీ నవరాత్రిలో పాల్గొనాలనిపిస్తుంది కదా. సో ఇది ఎక్కడ జరుగుతుందంటే ప్రజారాజ్యం సెంటర్ నందు తాండ్ర పెద్దెంకయ్య చిన్నెంకయ్య గారి స్థలంలో అనేది జరుగుతుంది. ఇది విఎం రంగా యూత్ ఆధ్వర్యంలో ఈ దేవీ నవరాత్రులు అనేవి జరుగుతున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching everyone.